నమస్కారం, మీరు చూస్తున్నారు HN9TV.
Chittoor జిల్లా కుప్పం ఆర్టీసీ బస్టాండ్లో ప్రజా రవాణా సంస్థ సదస్సు కార్యక్రమాన్ని మొట్టమొదటిసారిగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు ఆర్టీసీ సమస్యలను RTC vice chairman Muniratnam, depot manager దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా ఆర్టీసీ వైస్ చైర్మన్ మునిరత్నం మాట్లాడుతూ ఆర్టీసీ ద్వారా ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు నూతనంగా ఆర్టీసీ ప్రాంగణాన్ని నిర్మించేందుకు చర్యలు చేపట్టారు. త్వరలోనే పనులు ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఎలక్ట్రిక్ బస్సులను త్వరలోనే కుప్పంకు తీసుకొస్తామన్నారు. కుప్పం ఆర్టీసీ డిపోను ఆదర్శ డిపోగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామన్నారు. కుప్పం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ గోపీనాథ్, టీడీపీ నేత డాక్టర్ సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీలో చాలాసార్లు వింటూ ఉంటాం, ఆర్టీసీ డ్రైవర్ సడన్గా హార్ట్ అటాక్ వచ్చిందని, హార్ట్ అటాక్ వచ్చి అక్కడ బస్సు యాక్సిడెంట్ జరిగిందని ఇలా అన్నీ వింటూ ఉంటాం. అందువల్ల దాన్ని రెగ్యులర్గా చెకప్ చేసుకుంటే ఎవరైతే ఎస్పెషల్లీ డ్రైవర్స్, కండక్టర్స్ లేకపోయినా ఇబ్బంది లేదు, కానీ డ్రైవర్స్కి అయితే కంపల్సరీ. ఎందుకంటే ఒక డ్రైవర్ దాదాపు 50 మంది, మినిమం 50 మంది ప్రజల యొక్క జీవితాలు ఆయన చేతిలో ఉంటుంది కాబట్టి, కుటుంబాలు 50 కుటుంబాలు ఆయన చేతిలో ఉంటుంది కాబట్టి ఆయన ఫ్రీక్వెంట్ హెల్త్ చెకప్ చేసుకుంటే మంచిది. ఆర్టీసీ హాస్పిటల్ కూడా అంత సౌకర్యవంతంగా లేదు, చాలామంది ఇబ్బంది పడుతుంటారు ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరూ కూడా. దాన్ని ఇక్కడే ఎక్కడైనా ఒక హాస్పిటల్కి మీరు అనుసంధానం చేసి దాన్ని ఏమైనా చేయగలిగితే కూడా వాళ్ళకి రెగ్యులర్ చెకప్స్ హార్ట్కి సంబంధించింది, ఇతరువి మెడికల్ కాలేజ్ ఎట్లా కార్డియాలజిస్ట్ ఉన్నారు కాబట్టి ఫ్రీక్వెంట్ చెకప్స్ పెట్టించి క్యాంప్స్ పెట్టించి వాళ్ళు ఉన్న దీర్ఘకాలిక సమస్యల్ని పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఇంకా ఆఖరికి ఏమంటే, నేను బస్సు ఎక్కినప్పుడు చాలా సుదీర్ఘమైన ప్రయాణం ఉంటుంది కాబట్టి మ్యూజిక్ సిస్టమ్ ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు మ్యూజిక్ సిస్టమ్ లేదు. టీవీలు ఉండేది, ఇప్పుడు లేదు. అందువల్ల బోర్ కొట్టేస్తుంది ఆర్టీసీ ప్రయాణం. బోర్ కొడుతున్నామంటే దయచేసి మ్యూజిక్ సిస్టమ్ టీవీలో పెట్టి మమ్మల్ని కొంచెం అలరించాల్సిందిగా, అలరిస్తే మేము మిమ్మల్ని రివర్స్లో అలరిస్తామని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
కుప్పం అభివృద్ధికి భాగంగా చంద్రబాబు నాయుడు గారు స్పెషల్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని వికాస్ మర్మత్ గారిని పంపించడం అనేది మనకు చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఆయన ఇంకా ఎంతో చిన్న వయసు నుంచే ఇప్పుడు ఇక్కడ రావడం, గుంటూరు లాంటి ఏరియాలో నెల్లూరు కమిషనర్గా పనిచేసి అక్కడ ఎంతో అభివృద్ధి చేసి మంచి నేమ్ పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తిని వెదికి మనకు పంపించి మన కుప్పం ఏరియాని, కుప్పం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో చేయడానికి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.